ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మన అనుదిన జీవితంలో మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన, సరిదిద్దగలిగిన, బలపర్చి ప్రోత్సహించగలిగిన ఈ వాగ్దాన వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ఆశతో ప్రార్థనాపూర్వకముగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, అదే విధముగా సబ్స్క్రైబ్ చేసుకొని పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా ఇంకనూ అనేకులను ఈ వాక్య ధ్యానముల ద్వారా ఆలోచింప చేయాలి అనేటటువంటి ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము మూడవ అధ్యాయము పదవ వచనము. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది, మానవుడు దేవుని సంకల్పంలో ఏ విధమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని దేవుడు ఉద్దేశించినాడు, దానికి మానవుడు ఏ విధమైనటువంటి ప్రతిస్పందన కలిగి జీవిస్తూ ఉంటున్నాడు అనే విషయము బయలుపరచబడుట మనము గమనించగలము. స్నేహితులారా, సర్వసాధారణంగా మానవుడు భయపడడానికి లేదా కుటుంబంలో పిల్లలు, పనివారు, ఉద్యోగంలో ఉద్యోగస్తులు, అధికారులకు భయపడడానికి ఉన్నటువంటి ప్రధాన కారణాలను మనం చూసినప్పుడు, ఎక్కడ మానవుడు భయానికి గురి చేయబడతాడు, ఎక్కడ మానవుడు తన జీవితాన్ని ప్రమాదానికి నెట్టివేసుకుంటాడు లేదా ప్రమాదకరమైనటువంటి స్థాయికి దిగజారిపోతాడు అనే ఆలోచనలు మనం చేసినప్పుడు, వారి వారి జీవితంలో అనుభవిస్తున్నటువంటి లేదా వారి వారి జీవితంలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఒకానొక సందర్భంలో భయానికి గురి చేసేటటువంటి సంఘటనలు మనం చూస్తాం. దానిని బైబిలు పరిభాషలో మనం ఆలోచన చేసినప్పుడు మన పరిధిని దాటి మనము ప్రవర్తించడమే భయానికి కారణము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. పరిధిలో ఉన్నప్పుడు ఏది హానికరంగా ఉండదు. పరిధి దాటి మనం ఏదో చేయాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా మనకు భయము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే మొట్టమొదటిసారిగా బైబిల్ చరిత్రలోనే మానవుడు భయపడినటువంటి సంఘటన, ఎందుకు మానవుడు భయానికి గురి చేయబడుతున్నాడు, ఎందుకు మానవుడు భయపడాల్సిన అవసరం ఏర్పడ్డది అని ఆలోచన చేసినప్పుడు తాను చేసినటువంటి తప్పిదమును బట్టి ఎక్కడ నేను దొరికిపోతానో, ఎక్కడ నా తప్పును తెలియజేయవలసి వస్తుందో అని భయముతో జీవిస్తూ తనను తాను ఇంకను భయానికి గురి చేసుకుంటున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటున్నాం. తద్వారా తన జీవితంలో నెమ్మదిని కోల్పోయినాడు, మనశ్శాంతిని కోల్పోయినాడు, కుటుంబంలో సంతోషమును, దేవునితో సహవాసమును, మంచి సంభాషణను అతడు కోల్పోయినటువంటి వ్యక్తిగా భయానికి గురి చేయబడి తనను తాను దాచుకోవడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నట్టుగా మనం చూస్తాం. అందుకే మనకు ఒక సామెత ఉందండి, నిజం అనేది ఎప్పుడూ నిప్పు లాంటిదే, అది ఎప్పుడైనా బయట తప్పక పడుతుంది. మనం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసి దాచుకోవాలి చేసిన తప్పును, పొరపాటును అని మనం ఎన్ని విధాలుగా మనం ప్రయత్నం చేసినా అది కాలుతూ కాలుతూ అందరికీ బయలుపరచబడుతూనే ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుని యొక్క క్రమశిక్షణను లేదా దేవుని యొక్క మాటను అతిక్రమించి దేవుడిచ్చినటువంటి ఆదేశాలను విధేయత కలిగి జీవించలేక దాన్ని అధిగమించి ప్రవర్తిస్తూ పాపానికి లోనైనటువంటి మానవుడుగా మొట్టమొదటి మానవుడు ఇదిగో ఈ సందర్భంలో మనకు కనబడుతూ ఉంటున్నాడు. అందుకే దేవుడు వారితో మాట్లాడడానికి వచ్చినాడు, వారితో సహవాసంలో ఉండడానికి వచ్చినాడు, వారితో సంభాషించడానికి వచ్చినాడు. వచ్చి దేవుడు అడుగుతూ ఉంటే నీవెక్కడ ఉన్నావు అంటే, నేను నీ స్వరమును విన్నప్పుడు నన్ను నేను దాచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాను.
నిజమే, ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని స్వరమును వింటున్నప్పుడు, మన అధికారుల స్వరమును వింటున్నప్పుడు, మన తల్లిదండ్రుల స్వరమును వింటున్నప్పుడు, సమాజంలో నీతిమంతుల స్వరమును వింటున్నప్పుడు మనము దాచుకోవడానికి ఒకవేళ ప్రయత్నం చేస్తున్నాము అంటే అది మన మనస్సాక్షికి తెలుసు, ఏదో తప్పు మనం చేసినాము అని. అది లంచగొండితనము కావచ్చు, ఉద్యోగంలో మోసములు కావచ్చు, తల్లిదండ్రుల దగ్గర తప్పులు చేయడం కావచ్చు, లేదా చదువుకుంటున్నటువంటి స్థలాలలో మోసం చేయడము, నటించడము కావచ్చు. అది ప్రతి విధమైన కుటుంబ జీవితం మొదలుకొని సమాజ జీవితము, ఆధ్యాత్మిక జీవితం వరకు ఏదైనా మనం భయానికి గురి చేయబడుతున్నాము అంటే మనం ఎక్కడో ఒక దగ్గర మన మనస్సాక్షిని చంపివేసినటువంటి వారం, మన యథార్థతను చంపేసినటువంటి వారం, లేదా మన నిజాయితీని అమ్మివేసినటువంటి వారం, మనల్ని మనముగా బ్రతకలేక బానిసలుగా చేసుకున్నటువంటి స్థలం ఎక్కడో మనం కోల్పోయినాము. అందుకే మనం భయపడుతున్నాము అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతకుముందు దేవుని ఎదుట నిలబడడానికి, దేవునితో మాట్లాడడానికి భయపడనటువంటి వ్యక్తి ఈరోజు భయపడుతున్నాడు అంటే ఇదిగో కారణం ఇదే, దేవుని ఎదుట తప్పు చేసి దాచుకోవాలని ప్రయత్నం చేయడమే. నిజమే స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానమును మనం గమనిస్తున్నప్పుడు మనం మన జీవితంలో మన అనుకున్న వారికి, కుటుంబ సభ్యులకు, సమాజంలోని వారికి మనము భయపడకపోవచ్చు, కానీ మన మనస్సాక్షికి ఖచ్చితంగా మనం భయపడతాం. మనల్ని సృష్టించినటువంటి దేవునికి ఖచ్చితంగా మనం భయపడతాం. అది భయము అనేదాన్ని చంపివేసుకుంటున్నామా, మోసం చేసుకుంటున్నామా, దాచుకోవడానికి ఇష్టపడుతున్నామా అని మన మన మనస్సాక్షి మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ మనము భయానికి ఎందుకు గురి చేయబడ్డాం? ఎందుకు మనము మన మనస్సాక్షిని చంపేసుకుంటున్నాం? ఎందుకు మనము దాచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాం? అది ఎప్పుడైనా బయటపడుతుంది కదా అనే జ్ఞానంతో ఎందుకు ప్రవర్తించలేకపోతూ ఉంటున్నాం అనేది ఆలోచన చేయవలసిన అవసరము ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే తాను చేసినటువంటి తప్పు కావచ్చు, తాను చేసినటువంటి పాపము కావచ్చు, అది తనతో పాటుగా ఎక్కడ నేను పట్టుబడతానో, ఎక్కడ నేను దొరికిపోతానో అని భయానికి గురి చేయబడి దేవుని సన్నిధిని అనుభవించలేక, దేవునితో సహవాసము చేయలేక భయముతో పరిగెత్తుతూ నిత్యము వేధించబడుతూ బాధలని, భయాన్ని అనుభవిస్తూ ఇదిగో పాప ఫలితాలను అనుభవిస్తున్నటువంటి మానవుడు ఇక్కడ దేవుని యొద్ద నుంచి దూరముగా పారిపోతూ ఉంటున్నాడు. స్నేహితులారా, ఈరోజు మనం ఎందుకు భయపడుతున్నామో, ఏ తప్పిదము చేసి భయపడుతున్నాము? ఏ బలహీనతను బట్టి భయపడుతున్నాము? సమాజం ఎదుటకు రాకుండా, తల్లిదండ్రుల ఎదుట నిలబడలేకుండా, ఇదిగో విశ్వాస జీవితమును జీవించలేకుండా ఎందుకు మనం భయపడుతున్నాము? మనల్ని మనం పరిశీలించుకొని ఇదిగో సరిదిద్దుకునే అవసరం ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇదిగో ఆదాము జీవితంలో ఆ రోజు జరగవచ్చు. ఈరోజు మనము కూడా దేవుని ఎదుట ఎన్నో తప్పిదములను చేసి, కుటుంబ సభ్యుల ఎదుట ఎన్నో తప్పిదములను చేసి, సమాజముకు ఎన్నో హానికరమైనటువంటి నిర్ణయాలను తీసుకొని మనము ఈ విధమైనటువంటి భయం చేత దాచుకోవడానికి నన్ను ఎవ్వరు చూస్తలేరు కదా అనేటటువంటి భ్రమలోనికి వెళ్ళుచున్న వారంగా ఉండవచ్చు. కానీ అది తప్పక బయటకు వస్తుంది. ఆ రోజు శిక్షను అనుభవిస్తాము. అది అనుభవించకుండా ఒప్పుకొని విడిచిపెట్టాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనల్ని మనం సరిదిద్దుకొనుట కంటే ఈ లోకంలో గొప్పది ఏది లేదు. దేవుడు కూడా అదే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. సరిదిద్దడానికి నేను వచ్చినటువంటి దేవుడను అని, నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చినానని సెలవిస్తున్నటువంటి దేవుడు ఈరోజు మనము చేసినటువంటి తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టాలని ఆశపడుతూ ఉండగా ఏ నిర్ణయానికి మనము ఇష్టపడుతూ ఉంటున్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు, సరిదిద్దుకున్నటకు దేవుడు ఈ మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఏ తప్పిదము చేసి భయముతో ఈడవబడుతూ దాచుకోవడానికి, ఆ భయమును కప్పిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నాలన్నింటినీ వదిలేసి నీతో సంభాషిస్తూ మా తప్పిదములను సరిదిద్దుకొని, ఇదిగో తండ్రి, భయము లేనటువంటి బ్రతుకును బ్రతకడానికి నీ కృపను మాకు ఆలోచింప చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉండగా కన్నీళ్లలో, దుఃఖముతో, సమస్యలతో, ఇరుకు ఇబ్బందులతో, అనారోగ్యముల చేత దేవా ఇది నా జీవితము, నా పరిస్థితి అని మొరపెడుతున్నటువంటి వారందరి మొరలను ఆలకించి అంగీకరించి వారి బలహీనతలను, బాధలను సరిదిద్ది దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత నింపి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితమును, ఉద్యోగ రాకపోకలైన నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.